మనం ఇరవై మూడో డివిజన్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నాము. ఒకసారి వీళ్ళ ఒపీనియన్ తీసుకుందాం.
ఇరవై మూడు డివిజన్ పడారుపల్లి. మేమైతే వైసీపీకే చేస్తున్నాం ఈ తడవ.
ఎందుకు
ఎందుకంటే సంక్షేమ పథకాలు కానీ, ఆయన పెట్టిన కొన్ని ఈ అమ్మఒడి కానీ, నాడు నేడు స్కూల్ కానీ, రైతులకు రైతు భరోసా కానీ, అవ్వాతాతలకి పింఛన్లు కానీ, ఒకటనే కాదు చెప్పాలంటే పదుల సంఖ్యలో ఉండే ఆయన చేసినవి. వాటి వల్ల ఆయనకే చేయాలని మా ఉద్దేశం.
ఆయన వస్తే, చంద్రబాబు గారు వస్తే ఇంతకంటే ఎక్కువ ఇస్తామంటున్నారు కదా.
చంద్ర చంద్రబాబు చంద్రబాబు గారు తొంభై ఐదు నుంచి వస్తున్నాం, ఎన్టీ రామారావుని తోసేసి ఆయన పదవి తీసుకున్న కానీ చూస్తున్నాము.
ఆయన ఏం చేయడు కదా, ఆయన ఏం చేయడు కదా,
గతంలో కూడా మేము టీడీపీలో చేస్తున్నాం అప్పట్లో ఆయనకే. కానీ అతను చెప్పేది ఏ ఒక్కటి చేయడు. అతను చేసేది ఎవరికంటే ఒక పది పన్నెండు మంది బినామీలు ఉంటారు, వాళ్ళకి తప్పితే ఆ ఛానల్స్ కొన్ని ఉన్నాయి, వాళ్ళకి ఏదైనా చేసుకుంటాడేమో కానీ ప్రజలకి పేదవారికి ఏ ఒక్క రూపాయి చెందదు. అతని వల్ల ఒక రూపాయి చెందదు, ఏ ఒక్క రూపాయికి సంబంధించిన పని కూడా వాళ్ళకు ఉపయోగపడదు. ఇంకా లేదంటే జన్మభూమి కమిటీలు పెట్టుకొని బజార్కు ఒకటి పెట్టుకొని వాళ్ళ ద్వారా నా చేసుకోవాల్సిందే, వాళ్ళకైనా ఉపయోగం కానీ ప్రజలకి పేదవాళ్ళకి ఎవరికి ఉపయోగం ఉండదు చంద్రబాబు నాయుడు వల్ల.
ఇక్కడ మీరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలవాలనుకుంటున్నారా?
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన గెలవాలని, నెల్లూరు జిల్లా మా మిగతా అన్ని ఏరియాల్లో కలిపి ఎంపీగా విజయసాయిరెడ్డి గారు గెలవాలని మంచి మెజారిటీతో.
కంపల్సరీ వస్తాడు. జై అన్నీ రావాలా.
ఇంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీటు వచ్చింది కదా, అంతకు మించి కూడా ఇంకా రావాలని మా కోరిక.
నూట డెబ్బై ఐదు
మేము అట్లా చేద్దామని మేమే తిరుగుతున్నాం, మేమే క్యాంపెయిన్లు, మాకేమో నాయకులు లేకపోతే ఇంకొకరు ఎవరు లేరు, మేమే ప్రజలమే క్యాంపెయిన్లో తిరుగుతున్నాం.
ఛాలెంజ్.
తరపున మీరే ఉన్నారు.
మా పార్టీ తరఫున మేమే పార్టీ కార్యకర్తలం కాకపోవచ్చు, నాయకులం కాకపోవచ్చు, మేము లబ్ధి మాకు చేకూరుంది. ఇప్పుడు మా అమ్మకే పింఛను, మా తమ్ముడికి పింఛను వస్తుంది వికలాంగుడి కింద, మా పాపకి అమ్మ ఒడి వస్తుంది. ఇంకేం కావాలా, మా బాబుని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తుండా, ఆడ ఫుడ్ కానీ ఆ స్కూలు స్పెషాలిటీలు అన్నీ, ఆ టేబుల్ అయితే బల్లలు అయితే అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి, బాత్రూమ్స్ టాయిలెట్స్ కానీ అన్నీ. వాటిని చూసి ఇంకా మనకి ఎంతకంటే ఏం కావాలా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నాక ఏ ఒక్కటి మాకు రాలా, రాకపోయింది పైపెచ్చు. రెండోది ఏదైనా చేయాలన్నా ఆ జన్మభూమి కమిటీలకు అడుగో లేకపోతే ఇంకొకటికి అడుగో పోయి బతిలాడుకునే రోజులు అయ్యి ఇప్పుడు ఏం లేవు. డైరెక్ట్ వాలంటీర్ ఇంటికి వస్తుంది, మీకు ఏం కావాలి, మాకు పలానా పని కావాలా, లేకపోతే పలానా సర్టిఫికేట్ కావాలా, సర్టిఫికేట్ కూడా వాళ్ళే రాసుకొని పోయి సచివాలయంలో పెడితే ఆ సచివాలయానికి మేము పోతే రెండు మూడు రోజుల్లో మాకు ఆ సర్టిఫికేట్లు కూడా వస్తుండయి. గతంలో ఎంఆర్ఓ ఆఫీస్కో లేకపోతే ఇంకొక ఆఫీస్కో తిరిగి నెలల తరబడి తిరిగినా మాకు ఆ సర్టిఫికేట్లు వచ్చేది కష్టంగా ఉండేది. ప్రతి దగ్గర ఎక్కడో వంద రెండు వందలు అప్పట్లో ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ ఒక్క రూపాయి మేము ఇవ్వబల్లా, మాకు టైం వేస్ట్ లేదు. మేము బయలుదేరి పని ఆ పని పని చేసుకునే వాళ్ళము, మేము ఆ పని పోగొట్టుకుని పోబల్లా. ఆ స్టోర్ కూడా, ఆ స్టోర్ బియ్యం కూడా మా ఇళ్ళకే వస్తుండయి.
ఇప్పుడు కూడా చాలా మంది తిరుగుతున్నారు. అమ్మ ఇది
ఆ స్టోర్ బియ్యం కూడా మా ఇళ్ళకే వస్తుండే. ఇంతకుముందు ఆ స్టోర్ బియ్యం కాడికి పోతే వీక్ తమ్మ పడలేదనో, లేదా మీ ఏలు ఏలు అరిగిపోయింది, మీకు సరిగ్గా పట్టడం లేదు, రేపురా ఎల్లుండ్రా అనేసి రెండు మూడు రోజులు కూడా స్టోర్ బియ్యం కోసం తిరిగిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు ఏం లేదు, డైరెక్ట్ ఇళ్ళ కాడికి వచ్చి మన ఇంటి దగ్గరే తమ్మ ఎంచుకొని మాకు బియ్యం అనేది మాకు వచ్చే బియ్యం వరకు ఆడే ఇస్తున్నారు.
కొందరు పింఛను కూడా తిరుగుతున్నారు హ్యాపీ.
పింఛను కూడా ఒకటో తేదీ ఫస్ట్ ఉదయాన్నే తొమ్మిది గంటల లోపే వచ్చి ఇంటికి వచ్చి ఇస్తున్నారు వాలంటీర్లు.
ఇక్కడ ఇప్పుడున్న గవర్నమెంట్లో మీరు హ్యాపీగా ఉన్నారు అంటున్నారు.
హ్యాపీ హ్యాపీ సంతోషం అన్ని విధాలుగా, ఒక విధంగా కాదు. అదే కరోనా టైంలో అదే చంద్రబాబు గారు అంటే కొన్ని లక్షల మంది చంపినా ఆశ్చర్యపోయిన అవసరం లే. చంపేవాడు కూడా ఆ ముందు తయారవుతుంది లండన్లో సింగపూర్ మహేష్ అనేవాడు, అతను తెచ్చేదిలే గుట్ల గుట్ల ఆ రోజుల్లో. పవన్ కళ్యాణ్ కావు చంద్రబాబు వాళ్ళు ఉన్నది ఎక్కడ, హైదరాబాదే కదా. ఈ టైంకి ఏదో సీజన్ వారీగా అత్తారింటికి అల్లుడు వచ్చినట్టుగా వచ్చాడు, ఏదేదో వచ్చి ఆ మాట ఈ మాట చెప్పి చేస్తే జనాలు అయితే వాళ్ళ మాటలు నమ్మరు. రెండోది పైపెచ్చు మాలాంటి వాళ్ళు అసలు నమ్మము. ఎందుకంటే వాళ్ళు చేసిన పని అయితే ఏమి లేదు. వాళ్ళు ఇప్పుడైనా కానీ మేము పలానా చేస్తామని చెప్పండి ప్రజలకి, మేము పలానా చేస్తామని చెప్తే అదొక లెక్క. కానీ రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీల కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ ఏమీ ఇలా ఆ రోజు ఇంకా ఎక్కువగానే ఇచ్చాడు. ఇచ్చింది ఏ ఒక్కటైనా ఆయన చేసినట్టు చెప్పమనండి. ఆయన లేదు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన కాడి నుండి ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, ఎలక్షన్ దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు వరకు ఆయన ఏ ఒక్క పథకమైనా క్రియేట్ చేసి ఒక పథకాన్ని నేను చేశాను పేదలకు కానీ, మధ్యతరగతి వాళ్ళకి కానీ, లేకపోతే మైనార్టీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకి ఎవరికన్నా చెందినట్టు అతను చెప్పమనండి. ఒక్కటంటే ఒకటి, ఏ ఒక్కటి లేదు. కేవలం మేము ఒకప్పుడు టీడీపీలో కూడా పనిచేస్తున్నాం. ఎప్పుడు రెండు వేల నాలుగు, రెండు వేల ఏడు, రెండు వేల ఆరులో చేసాం. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చాక కూడా మేము టీడీపీ కార్యకర్తలమే. ఒక రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో రుణమాఫీ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇళ్ళకే రేషన్ కార్డు తీసుకొచ్చి రావడం కాబట్టి రెండు వందల పింఛన్లు కానీ ఇట్లాంటి ఎన్నో చేసిన దానివల్ల ఆ రోజు ఆకర్షితులం అయ్యి ఆ రోజు మారాం మేము కాంగ్రెస్లోకి. ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈయన చెప్పే మాటలు చేయగలడు, తండ్రికి తగ్గ కొడుకని ఆయన్ని మేము మా వైసీపీలోకి మారగలేము. కానీ ఇతను అప్పుడు తీసేయి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటే చేశాడా? సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరే మీకు ప్రత్యేక హోదా, మీకు అయ్యి ఇస్తాం ఈ ఇస్తామని మోడీ గారి దగ్గరే చెప్పించారు కదా. మోడీ గారు అని ఇప్పుడైనా చెప్పాలి కదా, ఏం చేయలే. మళ్ళీ నన్ను తీసుకొచ్చి పొత్తు కలుపుకుంటారు, వాళ్ళకి ఏమని చెప్పాలా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రత్యేక హోదా ఇవ్వాలా? రాజధాని చూస్తున్నాము, టెంపరవరీ బిల్డింగ్లు అవి కట్టి ఆ పనికిరాని నేలలో తీసుకుపోయి రైతు వారికి అయితే పనికొచ్చే నేల అది, బిల్డింగ్లు కట్టడానికి వాడికి పనికొచ్చే నేల కాదు అది.
ఇప్పుడు
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయినా కార్పొరేటర్ కూడా గెలవనుడు ఒకప్పుడు. ఆయనకి రెండుసార్లు అవకాశం ఇచ్చి రెండుసార్లు గెలవడానికి కారణం జగన్ ఫోటో, ysrcp పార్టీ. దాంట్లో మాలాంటి వాళ్ళు అందరం కూడా ఆ రోజు అందరం చేసాం, ఓట్లు ఆయనకి వేసాం, గెలిచాడు.
తొమ్మిది సంవత్సరాలు చేసాం, తొమ్మిది సంవత్సరాలు చేసాం.
ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి, వేమిరెడ్డి అనే ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి పారిశ్రామిక వ్యక్తి. ఆయన కాంట్రాక్టరో లేకపోతే ఇంకొక ఎక్కడో ఇతర దేశాల్లో ఉంటాడు ఆయన. కానీ ఆయన ఇంతవరకు నాయకుడిగా ఇక్కడ చేసింది ఏమి లేదు. రెండోది ఆయన కూడా రాజ్యసభ నాయకుడు అవడానికి కారణం కూడా వైసీపీ పార్టీ. ఆయన ఎంపీగా గెలుసో, ఎమ్మెల్యేకి గెలుసో, ఎంపీటీసీకి గెలుసో, ఇంతకుముందు ఏం పరిపాలన చేయలేదు కదా.
ఆయనకి ఇచ్చిన పదవి కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పదవే. ఆయన ప్రత్యేకంగా జనాలలో ఆకర్షితులయ్యి జనాల ఓట్లు ఎంచుకుని గెలిచిన నాయకుడేం కాదు.
మీ మీ
ఈరోజు వచ్చి ఆయన ఏం చేస్తానని ఆయనని చెప్పాలి కదా, ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు మీరు విజయసాయిరెడ్డి గారు వస్తే నెల్లూరు పార్లమెంట్ డెవలప్ అవుద్ది అనుకుంటున్నారా?
డెవలప్ అవుద్ది.
మా జగన్ చేస్తాడు, కన్ఫామ్
ఢిల్లీలో ఢిల్లీలో వాదిచ్చైనా వాళ్ళతో గొడవ పడైనా తీసుకొచ్చి చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి తర్వాత వైసీపీలో రెండో వ్యక్తి అతనైన నమ్మకం.
చేస్తాడు ఆయన, కన్ఫామ్.
ఏదైనా చెప్పింది చేయగలడు. ఇన్ని రోజులు ఆ పార్టీని ఒక ఇదిలో ఢిల్లీలో చేయగలిగిన సత్తా ఉండే నాయకుడని మా అందరి నమ్మకం. పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసే వ్యక్తి విజయసాయిరెడ్డి గారు ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. ఆ టైపు మేనిఫెస్టో పెట్టి చే చేస్తానని చెప్పే దొమ్మ ఏ నాయకుడికైనా ఉందా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకొక నాయకుడు కావచ్చు, ఎవరికైనా కానీ ఏ ఒక్కడికి లేదు. అది విజయసాయిరెడ్డి వల్ల అవుద్ది. ఆ విజయసాయిరెడ్డి చేయగలడని మా అందరి నమ్మకం కూడా. దానివల్ల మేము ఆ విజయసాయిరెడ్డిని ఎన్ను ఎన్నుకోవాలని మా అందరి కోరిక, అభిలాష. ప్రతి ఒక్క ఇంటికి మేమే క్యాంపెయినర్లం. మాకేం నాయకులు చెప్పేది లేదు, మేము నాయకులము కాదు, కేవలం మేము ఓటర్లమే. ఓటర్లమైన వాళ్ళు మేమే ఎంత చేస్తున్నామంటే నాయకులు ఇంకెంత చేయాలి?
విజయసాయిరెడ్డి గారు మీ స్పెషల్ మేనిఫెస్టో అమలు చేస్తారని మీరు భావిస్తున్నారా?
కంపల్సరీ నూటికి నూరు శాతం ఆయన చేయగలడు. సత్తా ఆయన దగ్గర ఉంది. మిగతా ఏ నాయకుడికి ఆ సత్తా లేదు, ఆ దమ్ము కూడా లేదు. ఆయన రేపు ఓడిపోయిన మరుక్షణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ ఉండడు. ఆయన ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఆయన ఆయన పారిశ్రామిక, ఆయన నాయకుడు కాదు, ప్రజలు వెన్నుకుంటే వచ్చిన నాయకుడు కూడా కాదు. వైఎస్ రాజశేఖర వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పదవే ఆ రాజ్యసభ సభ్యత్వం. ఆమెకైనా టీటీడీలో వాళ్ళ మిస్సెస్కైనా ఇచ్చింది ఆయనే.
మీ కోవూరులో గెలుస్తా అనుకుంటున్నారా?
కోవూరు లేదు, వెంకటగిరి లేదు, సర్వేపల్లి లేదు, ఈ నెల్లూరులో ఉండే ఏడెనిమిది పార్లమెంటు సెగ్మెంట్లు ఎక్కడ వాళ్ళు వచ్చే ఛాన్సే లేదు.
రాడు, వచ్చే సమస్య లేదు.
చంద్రబాబు నాయుడు ముఖం చూస్తే వచ్చే వేసే ఓటు కూడా వేయరు. అతను చెప్పే మాటలు ఏ ఒక్కడు కూడా నిరూపించే కాదు, అన్ని డూప్లికేట్ మాటలు.
మా జగనే వస్తాడు ఏడైనా
కేవలం ఆ రెండు మూడు ఛానళ్ళు అడ్డం పెట్టుకొని ఆ ఛానల్లో చెప్పించుకుని ఓ డబ్బా కొడుతుంటారు తప్ప ఏ ఒక్కడు కూడా పేద ప్రజలకి, బీసీ మైనార్టీలకు కానీ, లేకపోతే బడుగు బలైన వర్గాలకి, ఏ ఒక్కరికి ఎస్సీ ఎస్టీలకు కానీ ఒక్క పథకం కానీ, ఒక్క రూపాయి ఆదాయం కానీ, ఒక్క గింజి తినేదానికైనా ఇచ్చినట్టు ఎప్పుడు లేదు ఆయన చరిత్రలో. కేవలం ఆ ఛానల్ అడ్డం పెట్టుకొని ఆడ కూకొని లేనిపోని చెప్పి ఈ జనాలు మొబ్బ పెట్టే వరకే.
మీరు ఫైనల్గా మీ నియోజకవర్గం, మీ పార్లమెంటు ఇక్కడ ఎవరు ముఖ్యమంత్రి అని చెప్పండి.
మా పార్లమెంటు సభ్యుడు వచ్చి విజయసాయిరెడ్డి గారు కంపల్సరీ
గెలుస్తారా?
కంపల్సరీ.
వందకి రెండు వందల పాలు గెలుస్తాడు, మంచి మెజార్టీతో గెలుస్తాడు.
మీ అసెంబ్లీ
మేము గెలిపిస్తాం కూడా. ఆదాల ప్రభాకర్ రెడ్డిని కూడా అదే విధంగా గెలిపించుకుంటాము. వాళ్ళిద్దరి తర్వాత జగన్మోహన్ రెడ్డిని నూట యాభై ఒక సీటు కదా, నూట యాభై ఒకటి దాటి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కంపల్సరీ.
జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కంపల్సరీ నూట డెబ్బై ఐదు పక్కా
ఈ ఇరవై ఐదు పార్లమెంట్లు అన్ని విధాలుగా ఏ ఊరికి పోయినా ప్రతి ఊర్లో మేము తిరిగి మేమే చెప్తాం.
పక్కా. ప్రతి జిల్లాలో నూట డెబ్బై ఐదు సీట్లు.
మాకేం స్పెషల్ నాయకులం అయితే కాదు, మేము కేవలం ఓటర్లమే. మాకు వచ్చిన లబ్ధి, మాకు వచ్చిన పథకాల వల్ల మేము మేము వాళ్ళకి ఆకర్షితులమేము. మాకే ఒక నాయకత్వం ఒక నాయకులం అయితే కాదు, మేము కేవలం ఓటర్లము. మేము చేసి వాళ్ళని గెలిపించే బాధ్యత మా ఓటర్లది మాది.
అయింది.
ముఖ్యంగా ఇంకొక మనమైనది, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా మీరు తెలుసుకోవాల్సినది ఒకటే, తొంభై ఐదు నుంచి చంద్రబాబు నాయుడు చూస్తున్నాం. నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ కాదు కదా, ఏ ఒక్క పథకం క్రియేట్ చేసింది లేదు, ఏ ఒక్క హామీ ఆయన నిర్వర్తించింది లేదు. కేవలం ఆ జన్మభూమి కమిటీలను పెట్టుకుంటాడు, వాళ్ళకి లబ్ధి చేకూరేలా, వాళ్ళకి ఏదైనా ఉపయోగపడితే వాళ్ళు చేసుకుంటారు, లేదంటే రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి, లేదంటే ఒక పది పన్నెండు మంది బినామీలు ఉన్నారు, వాళ్ళ వరకే ఆయన అంతే. పేద ప్రజలకు కానీ, ఏ వర్గానికి కానీ, ఏ కులానికి కానీ, ఏ ప్రాంతానికైనా ఉపయోగపడే నాయకుడు కాదు. ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మీకు చెప్పేది నాలాంటి వాళ్ళు ఎవరైనా కానీ మీకు ఒక్కటే, చంద్రబాబు నాయుడు మాటలు మాయ మాటలు, పవన్ కళ్యాణ్ లాంటి కోతి యాక్షన్లు వీళ్ళు అసలు నమ్మొద్దు.
దయచేసి ఫ్యాన్కి వేయండి.
రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి, ఇదే ముగ్గురు ఆ రోజు చేశారు, ఏ ఒక్కటి చేయలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆర్బీలు ఆర్బీకేలు కానీ, లేకపోతే సచివాలయాలు కానీ, సచివాలయ వ్యవస్థ కానీ, ప్రతి రైతుకి సబ్సిడీ కింద కానీ, లేకపోతే ఇన్ సబ్సిడీ కానీ, లేక బోర్లు లేదా ఇంకా డ్రిప్పులు కానీ ఏ అయితే సక్రంగా విత్తనాలతో సహా సక్రంగా అందేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే. గత ప్రభుత్వాల్లో చంద్రబాబు నాయుడు టైంలో అయితే వాళ్ళకి సంబంధించిన నాయకులకో లేకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకో చేరాయి. అది మెయిన్ పాయింట్. ప్రజలారా మీరు గమనించండి పూర్తిగా. ఈ ఒక్కటి ఎవరికైతే మనకి ఇళ్ళకు పరిపాలన, ప్రజల వద్ద పరిపాలన చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని పార్టీలను రాని, ఎంతమంది నాయకులను రాని, ఎన్ని మాయమాటలని చెప్పని అతన్ని ఓడించే సత్తా కానీ దొమ్మ కానీ ఏ ఒక్కడికి లేదు.
వస్తాడు, ఛాలెంజ్ ఛాలెంజ్ వస్తాడు.
అది మే మాలాంటి ఓటర్లు ప్రతి ఒక్కరూ మేము అనుకునేది అదే, మేము చెప్పేది అదే. ప్రతి ఒక్క దగ్గరికి మేము వెళ్తున్నాం, క్యాన్వాస్కి కూడా మేము వెళ్ళి చేస్తున్నాం.
గెలిచిన తర్వాత ఈ మాట మళ్ళా చెప్తాం. మళ్ళా నెక్స్ట్ ఇదే వీడియో మాటలు చెప్తాం.
నాయకులు ఇంకొకరు కాదు, మేము ఓటర్లము. మీరు గ్రహించి మీరు అవన్నీ తెలుసుకొని చేయండి. చంద్రబాబు నాయుడుకి కానీ ఓటు కానీ వేస్తే మన గొంతుకి మనమే ఊరేసుకున్నట్టు. అది ఒక్కటి మీరు గ్రహించి చేయండి. చంద్రబాబు నాయుడు మాటలు మాత్రం మా నమ్మొద్దు. నమ్మితే మాత్రం మనం మన గొంతుకు మనం ఊరేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్టునే.
తమ్ముడు, వాలంటరీ వ్యవస్థ ఎలా ఉంది?
వాలంటరీ వ్యవస్థ అన్న ఈ మనకి ఫస్ట్గా పెట్టిన ఆ వ్యవస్థ చాలా గొప్పది. ఎందుకనగంటే అవ్వాతాతలకి ఇచ్చే పెన్షన్ కానీ, ఇంటింటికి వచ్చే బియ్యం, రేషన్ బియ్యం కానీ, మనం చేసే సురక్ష కంటి వైద్యం అలాంటివి కానీ, ఆరోగ్య పట్ల ప్రతి ఒక్క అవకాశం ఆశా వాలంటీర్లు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఈ రోజుల్లో ప్రభుత్వం స్కూల్లో ప్రైవేట్ స్కూల్లాగా సీట్లు లేవని పెడుతున్నారు ఈ మధ్యలో. ఎందుకనంటే అది మన జగనన్న వల్ల మాత్రమే జరిగిన పని. అది
రూరల్లో ఎవరు గెలుస్తారనుకున్నారు? ఒకవైపు శ్రీధర్రెడ్డి గారు ఉన్నారు, ఒకవైపు ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఎవరు గెలుస్తారనుకున్నారు, ఎందుకు?
మాకు తెలిసినంత మాత్రాన మాకు ఆదాల గారు వస్తేనే మాకు చాలా ముఖ్యం. తీర్చేవాళ్ళు ఆయనే. ఎందుకంటే మా జగనన్న చేసినట్టు ఈ ప్రపంచంలో ఈ ఏపీలో కింగ్ ఎవరంటే మా జగనన్నే.
ఓకే, ఆదాల ప్రభాకర్ రెడ్డి అయితే మీకు అంది అందిగలరు అంటున్నారు,
ప్రతి ఒక్కటి అందిస్తారని మేము నమ్ముతున్నాం.
నమ్ముతున్నారు మీరు.
అవును,
ఆదాల వల్ల నెల్లూరు రూరల్ అభివృద్ధి చెందుతుంది అని మన సోదరుడు నమ్ముతున్నాడు. ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, vijayasaireddy గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిస్తే మీకు నెల్లూరు పార్లమెంట్ అభివృద్ధి చెందద్ది అనుకుంటున్నారు మీరు?
విజయసాయిరెడ్డి గారు గెలిస్తే మాకు చాలా వరకు నెల్లూరు అభివృద్ధి చెందుద్దని నమ్ముతున్నామండి.
విజయసాయిరెడ్డి గారిని ఎందుకు కావాలనుకుంటున్నారు?
మనకు పార్లమెంట్లో పోరాడే వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరంటే విజయసాయిరెడ్డి గారని మేము నమ్ముతున్నాం. ఆయన ఒక్కడే చేసే వ్యక్తి అని మేము నమ్ముతున్నాం. అలాగే ఆయన్ని మేము ఎంచుకుంటే ఆయనే మా బాగోగులు అభివృద్ధిని నెల్లూరు అభివృద్ధిలోకి తీసుకొస్తారని మేము నమ్ముతున్నామండి.
మీ పార్లమెంట్ అభివృద్ధి చెందద్ది అనుకుంటున్నారు?
అవునండి, అవును.
ఓకే. ముఖ్యమంత్రికి ఎవరు ఉండాలనుకుంటున్నారు?
మా జగనన్న.
జగనన్న కంటే నేను ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తాను, జగనన్న ఏమి ఇస్తున్నాడు అంటున్నారు ఆయన, చంద్రబాబు నాయుడు గారు.
మేము పెట్టిన వాలంటరీ జాబ్స్ని మళ్ళీ మేము మెరుగుపరుస్తున్నామని అంటున్నారంటే ఈ వ్యవస్థ బాగుందనే కదా వాళ్ళు దీన్ని మళ్ళీ దాన్నే పెట్టి మేము రెట్టింపు జీతం ఇస్తా అంటున్నారు. దాంట్లో డౌట్ ఏం లేదండి. జగనన్న చేసే ప్రతి పనిలో ఒక అర్థం ఉంది.